కీర్తనల గ్రంథం నూట నలభై ఐదవ కీర్తన రాజువైన నా దేవా నిన్ను ఘనపరిచెదను నీ నామమును నిత్యము సన్నుతించేదను అనుదినము నేను నిన్ను స్థుతించెదను నిత్యము నీ నామమును స్థుతించెదను యహోవా మహాత్మ్యము గలవాడు ఆయన అధిక స్తోత్రము నొంద ఆయన మహాత్మ్యము శక్యము కానిది ఒక తరమువారు మరి ఒక తరమువారు ఎదుట నీ క్రియలను కొనియాడుదురు నీ పరాక్రమ క్రియలను తెలియజేయుదురు మహోన్నతమైన నీ ప్రభావ మహిమను నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించెదను నీ భీకర కార్యముల విక్రమమును మనుష్యులు వివరించెదరు నేను నీ మహాత్మ్యమును వర్ణించెదను నీ మహాదయాలత్వమును గూర్చిన కీర్తన వారు ప్రకటించెదరు నీ నీటిని గూర్చి వారు గానము చేసెదరు యహోవా దయాదాక్షిణ్యములు గలవాడు ఆయన దీర్ఘశాంతుడు కృపాతిశయము గలవాడు యహోవా అందరికీ ఉపకారి ఆయన కనికరము ఆయన సమస్త కార్యముల మీదనున్నవి యహోవా నీ క్రియలన్నీయు నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నవి నీ భక్తులు నిన్ను స్థుతించుదురు ఆయన రాజ్య మహోన్నత ప్రభావమును ఆయన బలమును నరులకు తెలియజేయుటకై నీ భక్తులు నీ రాజ్య ప్రభావమును గూర్చి చెప్పుకొందురు నీ శౌర్యముని గూర్చి పలుకుదురు నీ రాజ్యము శాశ్వత రాజ్యము నీ రాజ్య పరిపాలన తరతరములు నిల్చును యహోవా పడిపోవు వారినందరినీ ఉద్దరించువాడు కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు సజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి తగిన కాలమందు నీవు వారికి ఆహారమిచ్చుదువు నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు యహోవా తన మార్గములన్నిటిలో నీతిగలవాడు తన క్రియలన్నిటిలో కృపచూపు వాడు తనకు వారికందరికీ తనకు నిజముగా మొర్రపెట్టు వారికందరికీ యహోవా సమీపంగా ఉన్నాడు తన ఎందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును యహోవా తన్ను ప్రేమించు వారినందరినీ కాపాడును అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనము చేయును నా నోరు యహోవాను స్తోత్రము చేయును శరీరులందరూ ఆయన పరిశుద్ధ నామమును నిత్యము గాక